భారతదేశం డెమోక్రసీలో ప్రజలు చాలా ఇంటెలిజెంట్ భారతదేశం యొక్క విశిష్టత మనం చూస్తే ప్రతి ఒక్కరికి ఒకే ఓటు ఉంటుంది ఓటు వేసినాక ఐదేళ్లు భరించాల్సి వస్తుంది ఐదేళ్ల తర్వాత చరిత్ర తిరగ రాస్తా ఉంటారు కొన్ని దిగల పదేళ్లు కూడా పడతా ఉంది అయితే ఇది చూసినప్పుడు కులాల పేరుతో మతాల పేరుతో ప్రాంతాల పేరుతో కొంతమంది మోసపోయే పరిస్థితులు కూడా ఉంటారు ఏది జరిగినా నష్టం మాత్రం వాళ్ళకే ఉంటుంది అందుకే నేను చూశాను ఇది రోజు చెప్పింది కామన్ సెన్స్ అయితే మాత్రం భారతదేశంలో కి అబండెంట్ కామన్ సెన్స్ ఉంది మంచి అని మంచి అని చెప్పే మనస్తత్వం ఉంటుంది ఒకసారి మోసపోయినప్పుడు మళ్లీ దానికి అవకాశం కోసం సర్చ్ చేసే పరిస్థితికి వస్తారు అదే ఢిల్లీలో జరిగింది అదే ఆంధ్రప్రదేశ్ జరిగింది ఈ మిస్లీడింగ్ వల్ల చాలా కాస్ట్ అవుతుంది ఒకసారి ఇదైపోయిన తర్వాత మళ్లీ దాని నుంచి తప్పించుకోవాలంటే చాలా సమయం పడుతుంది వీళ్ళు ఎప్పటికప్పుడు ఎలాంటి విష ప్రచారాలు అంటారా లేకుంటే పొలిటికల్ పొల్యూషన్ అంటారా ఏదన్నా గానీ ఇది చాలా డేంజర్ ఫర్ ది నేషన్ సమాజానికి పెద్ద ప్రమాదం అందుకే ముప్పై ఐదు సంవత్సరాలు ఆల్ డేటా ఇస్ అవైలబుల్ ఎప్పుడు ఎవరు పరిపాలించారో కూడా అవైలబుల్ బ్లాక్ అండ్ వైట్ ఇది డిబేట్ జరగాల్సిన అవసరం ఉంది ఎవరి పాలసీలు ఏం తీసుకొచ్చాం ఆ పాలసీ వల్ల ప్రజల జీవితాల్లో ఏ విధంగా ప్రభావితం చేశాయి దీనివల్ల సస్టైనబిలిటీ వచ్చిందా డిట్రియేషన్ వచ్చిందా డిస్ట్రాక్షన్ జరిగిందా వాళ్ళ జీవితాలు సర్వనాశనమైన అవకాశాలు పోగొట్టుకున్నది కూడా చర్చ జరగాల్సిన అవసరం ఉంది ఆ చర్చ ఈ ముప్పై ఏళ్లుగా జరిగితే ఈచ్ పొలిటికల్ పార్టీ కాంట్రిబ్యూషన్ వాళ్ళ స్టేక్ హోల్డర్స్ కి నా కాంట్రిబ్యూషన్ ఏంటి ఆంధ్రప్రదేశ్ కి లేకుంటే ఇంకొక ఆయన వచ్చిన ఐదేళ్లు ఆయన కాంట్రిబ్యూషన్ ఏంటి ఇంకొక ఆయన ఉంటే ఆయన కాంట్రిబ్యూషన్ ఏంటి ఏం జరిగింది ఇవన్నీ చర్చ జరగాల్సిన అవసరం ఉంది ఒక బాధ్యత కలిగినటువంటి రాజకీయ పార్టీలుగా బాధ్యతతో ప్రవర్తించే మనందరం ఎలక్షన్ మేనిఫెస్టోలో చెప్పాం కాబట్టి రాష్ట్రాన్ని ఏం చేసినా పర్వాలేదు నేను గెలిస్తే చాలు అనే నేను ఎన్నిసార్లు మోసం చేస్తాను అబద్దాలు చెప్తాను ఫేక్ న్యూస్ ఇస్తాను ఇష్టానుసారంగా మాట్లాడతానంటే అది కరెక్ట్ కాదు అందుకే ప్రజల్లో కూడా ఒక చైతన్యం రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం